నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, మనం ఒక సముద్రం దగ్గర ఉన్నామండి. ఇప్పుడు మీకు ఎప్పుడైనా సముద్రపు నీరు ఎందుకు ఉప్పుగా ఉంటుందని ఒక ఆలోచన వచ్చిందండి? దాని గురించి మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చూడండి, సహజ సిద్ధంగా మనకు వర్షం పడినప్పుడు ఏమవుతుందంటే భూ వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది కదండి. ఆ కార్బన్ డైఆక్సైడ్తో ఈ వర్షపు నీరు అనేది కలిసిపోవడం వల్ల ఆ నీరు అనేది కొంత అసిడిక్గా మారి ఆ నీరు భూమిపైన ఉన్న రాళ్ళ మీద మన్ను పైన పడినప్పుడు ఆ రాళ్ళల్లో ఉన్న మనకు సోడియం, పొటాషియం, మెగ్నీషియం మరియు కాల్షియం లాంటి లవణాలతో కలిసి ఆ నీరు మనకు చెరువులు, వంపులు, వాగులు, నదుల ద్వారా సముద్రాలకు చేరుతాయండి. అంటే ఆ లవణాలన్నీ కూడా ఈ నీటి ద్వారా ఈ సముద్రాలలో చేరడం వల్ల ఆ లవణాలకు సంబంధించిన నీరంతా ఇక్కడ ఉండిపోతుందండి. ఈ నీరు అనేది స్వచ్ఛమైన నీరు మరియు మేఘాల ద్వారా ఆకాశంలోకి వెళ్ళిపోయినాక ఆ మిగిలిపోయిన లవణాలన్నీ కూడా మనకు ప్రజెంట్ ఈ నీటిలో ఉన్న ఉప్పుగా మిగిలిపోతుందండి. అదే నీరే మనకు ఇప్పుడు ఉప్పు నీరుగా ఉండే నీటి సముద్రపు నీరండి. Thank you.